హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ కార్తీక పౌర్ణమి. ఈ పౌర్ణమి అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్తీక మాసం అంతా అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకొని శివకేశవుల్ని ప్రార్థన చేసుకో ఉంటారు అనుకుంటున్నాను. ఆ శివకేశవులు అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్క రోజు పండుగ దినమే, ఒక పర్వదినమేను. ఈ మాసమంతా పూజలతో, వ్రతాలతో, నోములతో అందరూ బిజీ. ఆ శివకేశవులు అందరినీ చల్లగా చూస్తారు. మేము ముంబై నుంచి వచ్చిన నెక్స్ట్ డేనే మా పాప అరుణాచలం వెళ్ళింది. అరుణాచలము వెళ్ళేటప్పుడు వాళ్ళ డాడీ ఇలాగా కూతురికి అన్ని జాగ్రత్తలు చెప్పి కారెక్కించి ఎయిర్పోర్ట్కి పంపిస్తున్నారు. మా పాప అరుణాచలంలో ఏం చేసింది, ఎలాగా దర్శనం చేసుకుంది, ఎలాగ పూజలు చేసుకొని రిటర్న్ అయ్యి హైదరాబాద్ ఎలా వచ్చారో వీడియోలో చూపిస్తాను. మా పాప అత్తగారి ఇల్లు కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను, లైట్గా చూసేయండి. ఈ అమ్మాయి పాపకి బెస్ట్ ఫ్రెండ్. వాళ్ళ అత్తగారింట్లో చాలామంది ఆ కాంప్లెక్స్లో ఉండే వాళ్ళందరూ చాలామంది చాలా క్లోజ్ ఫ్రెండ్స్. వాళ్ళల్లో ఈ అమ్మాయి ఒకటి. ఈ అమ్మాయి మా పాప కంటే పెద్ద అమ్మాయి. ఈమెకి ఇంజనీరింగ్ చదివే పిల్లలు ఉన్నారు. ఇంకా మా పాప ఇండియాకి వస్తుందనగానే ఇంకా అరుణాచలంకి నేను వెళ్ళాలి అంటే, అయితే నేను కూడా వస్తాను, మా చుట్టాలు కూడా వస్తారు, అక్కడే దగ్గరలో ఉంటారు, అందరం కలిసి వెళ్దాము. నేను ఫ్లైట్ టికెట్స్ హైదరాబాద్ నుంచి చెన్నై ఫ్లైట్ టికెట్స్, అరుణాచలంకి ట్యాక్సీ అవన్నీ నేనే బుక్ చేసి పెడతాను అని చెప్పి చెప్పింది. ఇంకా పాప సిడ్నీలో ఉండంగానే అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయాయి. ఇంకా చెన్నై ఎయిర్పోర్ట్లో దిగగానే ఈ సినీ యాక్టరు కలిశారంట. చాలా చక్కగా మాట్లాడారు అని చెప్పింది. చాలా బాగున్నారు, మీ యాక్షన్ చాలా బాగుంటుంది అని అంటే, నాకంటే మీరే బ్యూటిఫుల్గా ఉన్నారు అని చెప్పి మా పాపని చాలా మెచ్చుకుందంట. ఇంకా అక్కడి నుంచి ట్యాక్సీ తీసుకొని అరుణాచలం బయలుదేరారు. చెన్నై నుంచి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అరుణాచలం అంట. ఈవినింగు వాళ్ళు నైన్ ఓ క్లాక్కి అరుణాచలం చేరుకున్నారు. ఇంకా దారిలో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారంట. వాళ్ళని కూడా ఎక్కించుకొని వాళ్ళు అరుణాచలం బయలుదేరి రూమ్కి వెళ్ళి మా పాప డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా ఇలాగా గిరి ప్రదక్షిణ మొదలుపెట్టారు. నైట్ నైన్ ఓ క్లాక్కి మొదలు పెడితే వన్ ఓ క్లాక్ వరకు గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకున్నారంట. సిడ్నీలో తను వర్క్ చేసే బ్యాంకులో ఒక అక్క కూడా ఇలాగే గిరి ప్రదక్షిణ చేసి వచ్చిందంట మమ్మీ, అందుకని నేను కూడా గిరి ప్రదక్షిణ చేయాలి అని మొక్కుకున్నాను, ఇంకా అందుకని నేను గిరి ప్రదక్షిణ చేస్తున్నాను అని చెప్పింది. మా పిల్లలకి చాలా భక్తి ఉంటుందండి. దేవుని కార్యము అంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. కొంచెం చేసినా మనసు పెట్టి పవిత్రంగా చేస్తారు. నాకైతే నెక్స్ట్ డే మార్నింగ్ దాకా కాల్ రాలేదు. ఏం నాన్న కాల్ చేయలేదు అని చెప్పి నేను ఫోన్ చేస్తే, మమ్మీ ఇంకా వన్ కిలోమీటర్ ఉందనంగా నాకు చాలా ఇంకా ఓపిక లేకుండా అయిపోయింది, నడవలేకపోయాను. ఇంకెలాగో వన్ కిలోమీటర్ కంప్లీట్ చేసేసి రూమ్కి వెళ్ళిపోయాము. రూమ్కి వెళ్ళిపోతే నాకు అరికాళ్ళల్లో అంతా బొబ్బలు వచ్చేసాయి మమ్మీ, అవన్నీ పాప్ చేసుకొని ఆయింట్మెంట్ రాసుకున్నాను అని చెప్పింది. నీకు కాల్ చేసి చెప్తే నువ్వు బాధపడతావు అని చెప్పి నేను చెప్పలేదు, ఫోన్ చేయలేదు అని చెప్పింది. ఇప్పుడు ఎలా ఉంది నాన్న అంటే, పెయిన్ కిల్లర్ ఒకటి వేసుకున్నాను మమ్మీ, చా ఇప్పుడు బాగుంది, మళ్ళీ ఇప్పుడు రెస్ట్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి అభిషేకాలు పూజలు అవన్నీ ఉన్నాయి మమ్మీ, వాటికి సెవెన్ థౌజండ్ రూపీస్ నేను పర్ హెడ్ ఫర్ ఫ్యామిలీకి, ఇంకా అవి నేను ముందే పే చేసి ఉన్నాను కాబట్టి అందరం వెళ్ళి పూజలు చేయించేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని వచ్చాము. ఒక క్యాను పులిహోర, ఒక క్యాను చక్కెర పొంగలి ప్రసాదంగా ఇచ్చారు. స్టీల్ క్యాన్స్లో ఇచ్చారు. ఆ క్యాన్స్ కూడా మనకేనంట అని చెప్పి ఆ క్యాన్స్ తీసుకొచ్చింది. అభిషేక జలము ఒక బాటిల్లో పోసి ఇచ్చారంట. ఆ అభిషేక జలాన్ని కూడా ఇంటికి తీసుకొచ్చింది. విభూది ఇచ్చారు, కుంకుమ ఇచ్చారు. ఆ ఇచ్చినవన్నీ కూడా ఇంటికి తీసుకొచ్చింది. ఈ మాసంలో అరుణాచలం వెళ్ళినా పుణ్యమే, అరుణాచలం టెంపుల్ చూసినా కానీ పుణ్యమే. మీరందరూ కూడా ఈ టెంపుల్ని దర్శనం చేసుకొని ప్రార్థన చేసుకుంటే అందరికీ చాలా శుభం జరుగుతుంది.
ఇంకా మా పిల్లలకైతే అన్నదానం చేయడం అంటే చాలా ఇష్టము. అక్కడ అన్నదానం కోసమే ఫుడ్ ప్యాకెట్స్ చేసి ఆ ప్యాకెట్స్ని అమ్ముతూ ఉంటారంట. అవి ఒక ఫిఫ్టీ ప్యాకెట్స్ తీసుకొని బాబు పేరు మీద మాట్లాడుకొని తను ఆ ప్యాకెట్స్ అన్నీ ఆటోలో పెట్టించేసుకొని ఆటో డ్రైవర్ తీసుకెళ్తూ ఉంటే అక్కడంతా వెళ్ళి ఎక్కడెక్కడైతే ఇట్లా పూర్ పీపుల్ ఉంటారో అక్కడికంతా వెళ్ళి అందరికీ పంచేశాను మమ్మీ.
అన్నదానం చేయడానికి ఒక ఆటో మా
నాకైతే చాలా సాటిస్ఫాక్షన్గా ఉండింది ఈ అరుణాచల ప్రయాణము, అరుణాచల గిరి ప్రదక్షిణ పూజలు అన్నీ కూడా చాలా మనసుకు సంతోషాన్ని కలిగించాయి అని చెప్పింది. మా చుట్టాలు మా వాళ్ళు అందరూ అంటూ ఉంటారు, అక్క నువ్వు పిల్లల్ని అయితే చాలా బాగా డిసిప్లైన్గా పెంచావక్క, చాలా మంచి పిల్లలు మీ పిల్లలని పొగుడుతూ ఉంటారు. మన కడుపున పుట్టిన బిడ్డలు ఇలాంటి పుణ్యకార్యాలు చేస్తూ ఉంటే మనకి ఎంత సంతోషంగా అనిపిస్తుందో మాటల్లో చెప్పలేను. ఎవరిని పరుషంగా మాట్లాడరు, ఎవరి జోలికి పోరు. మంచిగా పూజలు ఇలాంటి దానాలు అన్నీ బాగా చేస్తారు. సిడ్నీలో కూడా ఎవ్రీ సాటర్డే హాలిడే ఉంటుంది కదా, సాటర్డే అయితే ఒక four K Gs, two K Gs sweet, two K Gs శనగలు కానీ పులిహోర కానీ తీసుకెళ్ళి అక్కడ గుడిలో అందరికీ పంచుతుంది. సంకష్టహర చతుర్థి రోజు కూడా గణపతి గుడిలో తీసుకెళ్ళి ప్రసాదం ఇచ్చి పంచేసేస్తూ ఉంటుంది.
ఇంకా అక్కడి నుంచి గోపూజకి
పూజకి వెళ్ళింది. ఒక పూలమాల తీసుకొని గోవుకు వేసి అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టి అక్కడి నుంచి మళ్ళీ కారు ఎక్కేసి చ కంచికి వచ్చారు. కంచిలో కొన్ని చీరలు కొనుక్కొని మళ్ళీ హైదరాబాద్ వచ్చేసారు. ఇంకా వచ్చేసిన నెక్స్ట్ డేనే ఇంకా అత్తగారింటికి వెళ్దాం మమ్మీ అని చెప్పింది. సరే అని నేను కూడా రెడీ అయ్యాను. వాళ్ళ డాడీ, నేను, బాబు అందరం కలిసి వెళ్ళాము. మమ్మల్ని వాళ్ళ ఇంట్లో వదిలేసి వాళ్ళ డాడీ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఈ కాంప్లెక్స్లోనే మా పాప వాళ్ళ అత్తగారు వాళ్ళు ఉండేది. అందరిది జాయింట్ ఫ్యామిలీ వీళ్ళది. ఇది సెవెంటీన్ ఫ్లోర్స్ బిల్డింగు. సెవెంత్ ఫ్లోర్లో వీళ్ళు ఉంటారు. సిక్స్త్ ఫ్లోర్లో ఇంకొక ఇల్లు ఉంది. టూ ఫ్లాట్స్ ఉన్నాయి వాళ్ళకి. ఇందులో ఒకటి రెంట్కి ఇచ్చుకున్నారు, ఒకటి దానిలో వాళ్ళు ఉంటారు. ఇంకా మనవడు కోడలు వస్తారని వాళ్ళ మామ అత్తగారులు ఎదురు చూస్తూ ఉన్నారు. బయటకు వచ్చి రిసీవ్ చేసుకున్నారు మనవణ్ణి, కోడల్ని.
వాళ్ళ తాతయ్య అయితే మనవడిని తీసుకొని లోపలికి వెళ్ళిపోయారు. ఇంకా పాప లగేజ్ అది తీసుకొని వచ్చింది. ఇది హాలు, ఇందులోనే లివింగు, డైనింగు, పూజ గది, three bedroom, two thousand five hundred S F T flat ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది హౌస్. ఇంకా వీళ్ళు తెనాలిలో ఉండేవాళ్ళు. ఇవి కంప్లీట్ అయ్యాక ఇక్కడికి వచ్చేసారు. ఫ్యామిలీ ఇక్కడే ఉంటున్నారు. ఇక్కడ నుంచి బెడ్రూమ్లోంచి కిందకి వ్యూ ఇలా ఉంటుంది. ఎంట్రన్స్, మెయిన్ గేట్ ఎంట్రన్స్ అలా ఉంటుంది. ఇద్దరు కొడుకులకి చెరొక బెడ్రూము, తండ్రికి తల్లికి ఒక బెడ్రూము, పెద్ద హాలు, పెద్ద కిచెను, చాలా బాగుంటుంది. పూజకి ఇలాగ సపరేట్గా ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి పాప చాలా జాజి పువ్వులు ప్రసాదము తెచ్చినవన్నీ కూడా నేను కొంచెం ఉంచుకొని మిగతా అన్నీ ఇచ్చేసాను. ఇక్కడే చాలామంది నీకు ఉంటారు కదా పాప, ఇక్కడ అందరికీ పంచులే నీ ఫ్రెండ్స్కి అందరికీ అని చెప్పాను. ఓకే అని చెప్పింది. మా కోసము లంచ్ ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా అందరం కూర్చొని భోజనాలు చేసేసాము. వాళ్ళ మామయ్య వెటర్నరీ డాక్టరు, ఈమె వాళ్ళ తోడుకోడలు, ఈమె ఈమె చిల్డ్రన్ డాక్టరు. కొడుకులు కూడా ఐఐఎంలో ఎంబీఏ చేశాడు చిన్న కొడుకు, పెద్ద కొడుకు డాక్టరేట్ చేశాడు. పెద్ద కొడుకు మా అల్లుడు గారు. ఇంకా మా వారిని ఈవినింగు భోజనానికి రమ్మని చెప్పారు. బిర్యానీ చేశారు, చికెన్ చేశారు, రొయ్యలు చేశారు. ఇంకా వియ్యంకులు ఇద్దరూ కబుర్లు చెప్పుకొని భోజనాలు చేసేసారు. తర్వాత మేమందరం లేడీస్ అందరం కూర్చొని భోజనాలు చేసేసి ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే వస్తాను పాప అని చెప్పాను. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే వచ్చినప్పుడు ఇలాగ పాప ట్రెడిషనల్గా రెడీ అవ్వు నాన్న, నేను కొన్ని పిక్స్ తీసుకుంటాను అని చెప్తే కొంచెం రెడీ అయ్యింది. అలా పట్టు చీర కట్టుకొని రెడీ అయితే అందరికీ హ్యాపీగా ఉంటుంది కదా. నేను కూడా తనివి తీరా నా బిడ్డను చూసుకుంటాను అని ఫోర్స్ చేస్తే చక్కగా రెడీ అయ్యింది. ఇలాగా నేను కొన్ని పిక్స్ తీశాను. అందమైన నా ఊహల మేడకు ఆవిడమణి దీపం, అంది అందని నాశలకు ఆమె ప్రతిరూపం, అపురూపం ఆ నవలావణ్యం, అపురూపం ఆ నవలావణ్యం, అది నా మదిలో చెదరని స్వప్నం. అందమైన నా ఊహల మేడకు ఆవిడమణి దీపం, అంది అందని నాశలకు ఆమె ప్రతిరూపం.
తల్లిదండ్రులు బిడ్డలకి ఎప్పుడూ the best ఇవ్వాలని అనుకుంటూ ఉంటారు. మేమిద్దరము కష్టపడి మా బిడ్డలకి ది బెస్టే ఇచ్చాము. మా ముగ్గురు బిడ్డలకి ది బెస్టే ఇచ్చామండి. మా రెండో అల్లుడు బ్యాంక్ ఆఫ్ అమెరికాలో వన్ ఆఫ్ the director. వాళ్ళు అమెరికాలో ఉన్నారు. నా లాస్ట్ డాటరు, నా లాస్ట్ అల్లుడు కూడా ఎంఎస్ చేసి అమెరికాలో మంచి పొజిషన్లో ఉన్నారు. మంచి జాబు, ఇంకా సైడ్ బిజినెస్లు కూడా ఉన్నాయి వాళ్ళకి అమెరికాలో. అందరు వియ్యంకుల కంటే మేమే చిన్నవాళ్ళము. మమ్మల్ని కూడా బాగా చూసుకుంటారు మా వియ్యంకులు. మా పిల్లల్ని కూడా వాళ్ళు చాలా బాగా చూసుకుంటారు. సొంత కూతుర్లు లాగే చూసుకుంటారు. ముగ్గురు వియ్యంకులకి కూతుర్లు లేరు, ఈ కోడళ్ళే వాళ్ళకి కూతుర్లు. అందుకని సిక్స్ మంత్స్ మేము వెళ్తే సిక్స్ మంత్స్ వాళ్ళు వెళ్ళి పిల్లల దగ్గర ఉంటారు. మా పెద్ద పాప హైదరాబాద్లో త్రీ డేస్ వాళ్ళ అత్తగారింట్లో ఉండింది, త్రీ డేస్ మా ఇంట్లో ఉండింది. వాళ్ళ అత్త మామకి కోడల దగ్గర ఉండాలని డిసెంబరు మంత్లో కోడల దగ్గరికి వెళ్తున్నారు సిడ్నీ. పాప సిడ్నీ వెళ్ళిపోయింది. ఇంకా ఆమె దగ్గరికి డిసెంబర్ మంత్ ఎండింగ్కి వెళ్తున్నారు. ఒక త్రీ మంత్స్ నా కొడుకుతో, కోడలతో, మనవడితో స్పెండ్ చేసి వస్తాము అని చెప్పి వెళ్తున్నారు. మా పాప అత్తగారు అందరూ వీళ్ళు జాయింట్ ఫ్యామిలీయే. వీళ్ళు మ్యారేజ్ అయినప్పటి నుంచి జాయింట్ ఫ్యామిలీయే. జాబ్స్ పరంగా వీళ్ళు బయట దేశాలు వెళ్ళి జాబ్స్ చేసుకుంటున్నారు. మా ముగ్గురు పిల్లలది జాయింట్ ఫ్యామిలీనే. అత్త, మామ, కొడుకులు, కోడళ్ళు అందరు కలిసి ఒక దగ్గరే ఉంటారు ఇండియాలో. ఫారెన్ కంట్రీస్లో కూడా మా పిల్లల దగ్గర మాకంటే మా వియ్యంకులే ఎక్కువ రోజులు ఉంటారు. సిక్స్ మంత్స్ కంపల్సరీ ఉంటారు. ఇంకా ఉండాలనిపిస్తే వన్ ఇయర్కి ఎక్స్టెండ్ చేసుకుంటారు. మేమైతే డెలివరీలప్పుడు సిక్స్ మంత్స్ ఉన్నాము. వాళ్ళు కూడా ఉన్నారు మాతో పాటు. అందరం కలిసే ఉన్నాము. మా వియ్యంకులు కూడా ఉన్నారు మాతో పాటు డెలివరీలప్పుడు. మేము డెలివరీలప్పుడు మాత్రమే సిక్స్ మంత్స్ ఉంటాము. మిగతా అప్పుడు మా వారు త్రీ మంత్స్ కంటే ఎక్కువ ఉండలేరు. మా వారికి బిజినెస్ ఉంటుంది కాబట్టి బిజినెస్ మీద ధ్యాస ఎక్కువగా ఉంటుంది. మా వియ్యంకులు అందరూ కూడా రిటైర్ పర్సన్సే. ఇంక మా పాప ఉన్న నా దగ్గర ఉన్న త్రీ డేస్ నన్ను వంట చేయనీయలేదు. బయట షాపింగ్కి వెళ్ళి ఏదో హోటల్కి వెళ్ళి తినేసి వచ్చేవాళ్ళము. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.